నమస్తే, MTV Telugu digital media. ఇవాళ ప్రతి నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు తమ తమ స్థాయిలో అభ్యర్థులు ఎన్నికల ప్రచారంలో ముమ్మరంగా సాగుతున్నారు. మరి ఆంధ్రప్రదేశ్లోనే దెందులూరు నియోజకవర్గం అభివృద్ధిలో 2019 అభివృద్ధిలో ముందంజలో కాదు, అరాచకాలకు, గొడవలకు, రకరకాల విన్యాసాలకు దెందులూరు నియోజకవర్గం అడ్డాగా ఉండేది. 2019 తర్వాత దెందులూరు నియోజకవర్గం అభివృద్ధి బాటలో ప్రశాంతంగా శాంతియుతమైన వాతావరణం దెందులూరు నియోజకవర్గం ఈవేళ అబ్బయ్య చౌదరి గారు, ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి గారి ఆధ్వర్యంలో ఈ 4.5 సంవత్సరాల 10 నెలల్లో దెందులూరు నియోజకవర్గం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఎక్కడా కూడా మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ అనవసరమైన విషయాల్లో ట్రోల్ చేసిన సందర్భం ఈ దెందులూరు నియోజకవర్గానికి ఈ 4.5 సంవత్సరాలు ఎక్కడ కనిపించలే. మళ్ళీ 2024 ఎన్నికలు రాబోతున్నాయి. అప్పుడే అభ్యర్థులు ప్రకటించారు. ysrcp తరఫున కొఠారు అబ్బయ్య చౌదరి గారు, తెలుగుదేశం పార్టీ తరఫున chintamaneni Prabhakar గారు మళ్ళా పోటీలోకి ఇద్దరు తలపడబోతున్నారు. ఇప్పటికే దెందులూరు సిట్టింగ్ ఎమ్మెల్యే ysrcp అభ్యర్థి కొఠారు అబ్బయ్య చౌదరి గారు దెందులూరు నియోజకవర్గాన్ని సుడిగాలి పర్యటన చేసి గ్రామ గ్రామాన ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి గడపలో ప్రజలను కలిశారు. ప్రతి ఒక్కరిని కలిసి జగనన్న చేపడుతున్న సంక్షేమ పథకాలని ప్రజలకు వివరించారు. ప్రజా ఆశీర్వాద యాత్ర పేరుతో ఇప్పటికీ అన్ని గ్రామాల్లో దాదాపుగా మెజారిటీ గ్రామాల్లో అబ్బయ్య చౌదరి గారి పర్యటన సక్సెస్ అయింది. బ్రహ్మరథం పట్టారు, పూల వర్షం కురిపించారు. ఎక్కడికి వెళ్ళినా వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గరుండి వృద్ధుల వరకు, మహిళలు, పెద్ద వయస్కులందరూ కూడా అబ్బయ్య చౌదరి గారికి నీరాజనాలు పట్టి హారతలు పట్టారు. ఇప్పటికే అబ్బయ్య చౌదరి గారు ఎన్నికల ప్రచారంలో శరవేగంగా దూసుకెళ్తూ తనదైన శైలిలో ప్రజలతో మమేకమవుతూ విద్యావంతుడిగా, వివేకవంతుడిగా ప్రజాదరణ పొందుతూ ముందుకు సాగుతున్నారు. మరి దెందులూరు నియోజకవర్గంలో గత వారం రోజులుగా జనసేన నుండి, టీడీపీ నుండి పెద్ద ఎత్తున ysrcpలో జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే దెందులూరు నియోజకవర్గం 2024 ఎన్నికల్లో వన్ సైడ్ వార్ అన్నట్టుగానే రాష్ట్రంలో సర్వే సంస్థలు చెబుతున్నాయి.
మరి ఈ నేపథ్యంలో రోజు రోజుకి తెలుగుదేశం జనసేన పార్టీ నుండి వైఎస్ఆర్సీపీలోకి వలసల పర్వం ఊపందుకుంది. ప్రతిరోజు వందల మంది ప్రముఖులు, ఆయా గ్రామాల్లో కార్యకర్తలు పెదపాడు మండలంలో, పెదవేగి మండలంలో, దెందులూరు మండలంలో, ఇలా దెందులూరు కాన్స్టిట్యున్సీ పరిధిలో ప్రతి మండలంలో గ్రామాల నుండి అనూహ్యమైన స్పందన అబ్బయ్య చౌదరి గారికి కనిపిస్తుంది. నిన్ననే వందలాది మంది టీడీపీ జనసేన కార్యకర్తలు వైఎస్ఆర్సీపీలో అబ్బయ్య చౌదరి గారి సమక్షంలో తీర్థం పుచ్చుకున్నారు. ఒక పక్క దెందులూరు నియోజకవర్గంలో అబ్బయ్య చౌదరి గారు రాకెట్ స్పీడ్లో దూసుకెళ్ళిపోతున్నారు ప్రచారంలో కానీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీలో ఇతర పార్టీ నుంచి వచ్చే కేడర్ని జాయిన్ చేసుకోవడంలో చాలా రాకెట్ స్పీడ్ కంటే వేగంగానే దెందులూరు నియోజకవర్గం అబ్బయ్య చౌదరి గారు ఎన్నికల ప్రచారంలో ముందుకెళ్తున్నారు. మరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా chintamaneni Prabhakar గారిని ప్రకటించింది తెలుగుదేశం పార్టీ అధిష్టానం. కానీ ఇప్పటికీ ఎక్కడ కూడా ప్రచారాలు చేసిన దాఖలు ఎక్కడ కనిపించలేదు, నిస్తేజంలోనే కనిపిస్తుంది ప్రస్తుతం. గత 2 రోజుల క్రితం మాత్రమే కొన్ని గ్రామాలని, కొత్తూరు కొన్ని గ్రామాల నుండి వైఎస్ఆర్సీపీ నుండి కొంతమంది కార్యకర్తలను టీడీపీలో జాయిన్ చేసుకోవడం కొంచెం అడావుడి చేశారు తప్ప ఈ రోజు వరకు దెందులూరు నియోజకవర్గానికి టీడీపీ అభ్యర్థిగా చింతమనేని ప్రభాకర్ గారిని ప్రకటించిన తర్వాత ఇంకెక్కడా కూడా ఎన్నికల ప్రచారం ప్రారంభం కాకపోగా, కనీసం అభ్యర్థి ప్రకటించిన తర్వాత గ్రామాల్లో ఆశించిన స్థాయిలో స్పందన కరువైంది. మరి టీడీపీ కేడర్ ఎక్కడ కూడా పెద్ద జోషుకున్నట్లేదు. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే గ్రామ గ్రామాన ఒక ఆనంద పండుగ వాతావరణం ఉండేది. మరి ఇప్పుడు 2024 ఎన్నికలకు సంబంధించి చింతమనేని ప్రభాకర్ గారిని అభ్యర్థిగా ప్రకటించారు. మరి ఆయన దూకుడు అనేది అందరికీ తెలిసిందే. ఆ దూకుడు మంచి చేసిందా చెడు చేసిందా అంటే 2019 ఎన్నికలు గుర్తు చేసుకుంటే అర్థమవుతుంది. మళ్ళీ 2024లో అదే దూకుడు ఏం జరుగుతుందో ఏం చేయబోతుందో కూడా ఇప్పటికే దెందులూరు నియోజకవర్గంలో ఉన్న 84 గ్రామాల ప్రజలు ఒక ఆలోచనకైతే వచ్చున్నారు. మరి ఈ నేపథ్యంలో దెందులూరు నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి అబ్బయ్య చౌదరి గారు తనదైన శైలిలో ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా, గౌరవంగా, మర్యాదగా, పెద్ద చిన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరిని తమ ప్రతి ఒక్కరిని హత్తుకుంటూ వారిని గౌరవిస్తూ ఆప్యాయంగా పలకరించి ముందుకెళ్తున్నారు. మరి టీడీపీ ఇన్ఛార్జి చింతమనేని ప్రభాకర్ గారు అయితే ఇంకా ప్రచారమే స్టార్ట్ కాలేదు. మరి వైఎస్ఆర్సీపీ జరిగే మీటింగ్ల దగ్గర టీడీపీ కార్యకర్తలని రెచ్చగొట్టే ధోరణిలో కొంత ఈ మధ్య 2-3 ఘటనలు జరిగాయి. మరి ఈ ఘటనలే టీడీపీని కొంపముంచుతాయా? 2019 మార్పు వచ్చిందా రాలేదా అనేది 2024లోనే తేలే అవకాశం ఉంది. ఏదేమైనా దెందులూరు నియోజకవర్గంలో ysrcp ప్రచారంలో చాలా ముందంజలో శరవేగంగా అబ్బయ్య చౌదరి గారు దూసుకెళ్తున్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి chintamaneni Prabhakar గారు ప్రచారం కానీ కేడర్లో జోష్ కానీ ఆశించిన స్థాయిలో కనిపించడం లేదు. మరి మున్ముందు ఎలాంటి ప్రచారం చేస్తారు? మరి ఇదే నిస్తేజంలో టీడీపీ దెందులూరు నియోజకవర్గంలో కొనసాగుతుందా? మరి అభ్యర్థి జోష్ ఏమన్నా పెంచే ఆలోచన జరుగుతుందా అనేది మున్ముందు రోజుల్లోనే తెలుస్తుంది.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత 24 సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు MRI 1.5 Tesla, CT scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, OPD, operation theatre, blood bank, central laboratory, physiotherapy, AC ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి 9491044836 మరియు 9491044844.